హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Love me again next ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మనిషి నీకు కనిపించకపోవచ్చు, కానీ నీడలా ఎప్పుడూ నీతోనే ఉంటూ నీ ప్రతి అవసరాన్ని నీకంటే ముందే గుర్తిస్తూ నువ్వు ఎక్కడా ఇబ్బంది పడకుండా నిన్ను చూసుకుంటూ ఉన్నాడు. నీకోసమని ఒక ఏటీఎంని పెట్టాడు, సూపర్ మార్కెట్ ఓపెన్ చేశాడు, అన్నీ నీకోసమే చేశాడు, నువ్వు కష్టపడకూడదు అని అంటూ అభి పడిన బాధ, తన కోసం పడిన కష్టం అన్నీ అక్కకి అర్థమయ్యేలా చెప్తూ ఉంది స్వప్న. అన్నీ విన్న భార్గవి మాత్రం అలా ఉండిపోయింది ఒక బొమ్మల. అక్క, నువ్వు బావని ఇప్పుడే క్షమించేసేయ్ అని నేను చెప్పడం లేదు, కానీ మళ్ళీ బావకి దూరంగా వెళ్ళకు అని మాత్రమే చెప్తున్నాను. ప్లీజ్ అక్క, పాప కూడా బావ లేకుండా ఉండలేదు. నువ్విద్దరినీ బాధ పెట్టి నువ్వు బాధపడుతూనే ఉంటావు అక్క, ప్లీజ్ నా మాట వినక్క అభ్యర్థిస్తూ వేడుకుంటూ అడిగింది. అదే ఆ విషయం తర్వాత ఆలోచిస్తానులే అంటూ లేచి అక్కడి నుంచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇక అక్కడ ఉండకుండా తిరిగి తన రూమ్లోకి వచ్చేసింది స్వప్న. అప్పటికే అక్కడ లక్కీ ఉండటం చూసి, లక్కీ ఇక్కడ ఏం చేస్తున్నావు అని కంగారుగా లోపలికొచ్చి డోర్ దగ్గరికి వేస్తూ అడిగింది స్వప్న. ఏ ఎందుకే అంత కంగారుగా డోర్ వేస్తున్నావు? స్వప్నకి దగ్గరగా జరుగుతూ అడిగాడు లక్కీ. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో లక్కీ, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అంది స్వప్న. అలా ఏం కాదులే అంటూ స్వప్నని వెనక నుంచి హత్తుకున్నాడు లక్కీ. లక్కీ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయి అలా బొమ్మలా బిగుసుకుపోయి ఉండిపోయింది స్వప్న. లక్కీ, మర్యాద ఇక్కడి నుంచి పక్కకు వెళ్ళు, లేదంటే గట్టిగా అరుస్తాను, అప్పుడు అక్క బావ అందరూ వచ్చేస్తారు, అందరి చేతిలో చివాట్లు తింటావు బెదిరిస్తూ చెప్పింది Swapna. Try your level best Mary John అంటూ మెడ మీద ఉన్న జుట్టు మొత్తం పక్కకి తప్పించి మెడ మీద కిస్ ఇచ్చాడు లక్కీ. ఇచ్చిన ముద్దుకి కళ్ళు పెద్దవి చేసి ఊపిరి పీల్చుకోవడం కూడా ఆపేసి అలా బొమ్మలా బిగుసుకుపోయింది. తన ముద్దుకి తన ప్రేయసి ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ, ఇంకా ఎంతకాలం చెప్పు ఇలా బ్రహ్మచర్యం పాటించడం, అయినా పక్కనే నా పెళ్ళాన్ని పెట్టుకుని వేరే రూమ్లో ఒంటరిగా ఉండటం ఎంత కష్టమో తెలుసా? స్వప్న మేడ మీద నుంచి ముందుకి అంటే ఎదవైపు ముక్కుతో రాస్తూ అడిగాడు లక్కీ. లక్కీ చేస్తున్న పనులకి మాటలు కూడా మర్చిపోయింది స్వప్న. నువ్వు ఎప్పటి నుంచి ఇలా చేయడం మొదలుపెట్టావు? ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో లక్కీ. ఈరోజు ఎందుకో నువ్వు నన్ను ఏదో చేసేస్తావు అనిపిస్తుంది, అది తప్పు అంటూ లక్కీ వైపు కాకుండా నేల చూపులు చూస్తూ చెప్పింది స్వప్న. నాకు కూడా ఈరోజు నిన్ను ఏదో చేయాలని అనిపిస్తుంది, చెప్పు కమిట్ అయిపోదామా అని అడిగాడు లక్కీ. లక్కీ వైపు కోపంగా చూస్తూ, బావకి చెప్పి నిన్ను కొట్టించకపోతే అప్పుడు అడుగు వేస్ట్ ఫెలో అని లక్కీని దూరంగా తోసేసి డోర్ దగ్గరికి వెళ్ళిపోయింది స్వప్న.
లక్కీ బిగ్గరగా నవ్వుతూ, అంత భయం ఉందా పొట్టి నీకు నేనంటే? ఇది మనకు తెలియదు సార్, తెలిసేలా ఉంటే ఈ పాటికి రోజుకి ఒక 10 సార్లు అయినా ఏడ్పించేవాడిని నిన్ను అంటూ వెళ్తున్నదల్లా ఆగి తిరిగి లక్కీ దగ్గరికి వచ్చి లక్కీని కొట్టడం మొదలుపెట్టింది. ఒసే తప్పే, కాబోయే మొగుడిని అలా కొట్టకూడదు అంటూ స్వప్న నుంచి తప్పించుకుంటూ ఉన్నాడు లక్కీ. స్వప్న లక్కీ మీదకి వచ్చి కొట్టడంతో స్వప్న నడుం మీద పట్టుకొని మంచం మీదకి తోసి తన మీదకి చేరిపోయాడు లక్కీ. లక్కీ చేసిన పనికి షాక్ అయ్యి లక్కీ వైపే చూస్తూ ఉంది స్వప్న. ఇదిగో నువ్వు చేస్తుంది మాత్రం తప్పు చెప్తున్నా. అమాయకంగా తన వైపు చూస్తున్న స్వప్నని చూస్తూ నవ్వుకుంటూ స్వప్న నుదుటి మీద ముద్దు పెట్టుకొని, అబ్బా బాగా ముద్ద చేస్తున్నావే బంగారం, నేను ఇలా చూస్తూ ఎక్కువ రోజులు కంట్రోల్ చేసుకోకుండా ఉండలేకపోతున్నాను, అర్జెంటుగా పెళ్లి చేసేసుకోవాలి స్వప్న ముఖానికి దగ్గరగా తన ముఖం తీసుకుని వెళ్ళి చెప్పాడు లక్కీ. పోరా ఇడియట్ అని ముద్దుగా తిట్టింది స్వప్న. ఇడియట్నా? ఇడియట్స్ ఎలా బిహేవ్ చేస్తారో చూపించనా అని ఒక కనుబొమ్మ పైకి ఎగిరేస్తూ టీజింగ్గా అడిగాడు లక్కీ. సరే సరే వెళ్ళింకా, ఇక్కడే ఉంటే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తావు లక్కీని బలవంతంగా బయటికి పంపించేసింది స్వప్న. లక్కీ వెళ్ళిపోగానే మంచం మీద కూర్చొని లక్కీ చేసిన అల్లరి మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంది స్వప్న. రోజు రోజుకి ఈ లక్కీ అల్లరి మరీ ఎక్కువైపోతుంది. ముద్దుగా లక్కీని తిట్టుకుంటూ స్నానం చేయడానికి బట్టలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ గుడికి వెళ్ళిన అభి, అభిజ్ఞ ఇద్దరు తిరిగి ఇంటికి వచ్చేశారు. డాడీ నేను మమ్మీ దగ్గరికి వెళ్తా అంటూ కార్ దిగగానే లోపలికి పరుగు తీస్తూ ఉంది అభిజ్ఞ. అభిజ్ఞ జాగ్రత్త మా, పడిపోతావు, దెబ్బలు తగులుతాయి అని హెచ్చరిస్తూ ఉన్నాడు అభి. అభి కూడా నవ్వుతూ లోపలికి నడిచాడు. అభిజ్ఞ మాత్రం పరిగెడుతూ పైకి వెళ్ళి భార్గవి రూమ్లోకి వెళ్ళింది. భార్గవి రెడీ అవుతూ కనిపించడంతో మమ్మీ అంటూ వెనుక నుంచి వెళ్ళి భార్గవిని చుట్టుకుంది అభిజ్ఞ. ఏం చేస్తున్నావు బంగారం, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు? కూతుర్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రశ్నిస్తూ అడిగింది భార్గవి. నేను డాడీ టెంపుల్కి వెళ్ళాం తెలుసా, ఎంత బాగుందో టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ. ఈసారి నువ్వు కూడా మాతో పాటు రా మమ్మీ, బాగుంటుంది. అసలు నువ్వు నేను డాడీ ముగ్గురం కలిసి ఎక్కడికి వెళ్ళనే లేదు, అందుకే ఈసారి మనం ముగ్గురం వెళ్దాం అని నవ్వుతూ తల్లి వంక చూస్తూ తన మనసులో మాటలు బయట పెట్టింది ఆ చిన్నారి. కూతుర్ని గుండెలకి హత్తుకుని చిన్నగా నవ్వి ఊరుకుంది భార్గవి. సరే పద, స్కూల్కి రెడీ అవ్వాలి కదా, టైం అవుతుంది. నీ స్కూల్ డ్రెస్ తీసుకుని ఇలా రా, నేను నిన్ను రెడీ చేస్తాను అంది భార్గవి అభిజ్ఞని ఎత్తుకొని పైకి లేస్తూ. డాడీ నన్ను రెడీ చేస్తారు, నా స్కూల్ యూనిఫామ్ కూడా డాడీ రూమ్లోనే ఉంది, నేను డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను అంటూ భార్గవి దగ్గర నుంచి అభి దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు ఇంత తొందరగా అభికి పాప ఎందుకు క్లోజ్ అయిపోయింది? ఇన్నాళ్ళు కని పెంచిన అమ్మ కంటే నిన్న కాక మొన్నొచ్చిన నాన్న ఎక్కువైపోయాడా? నేను పాపం తీసుకుని దూరంగా వెళ్ళిపోతే అసలు పాప ఉండగలదా? తండ్రి ఎందుకయ్యా నాకు ఇలాంటి ఒక పరీక్షను పెడుతున్నావు, నీకేం పాపం చేశాను అని ఏడుస్తూ తనలో తానే మదన పడిపోతుంది భార్గవి. ఇక్కడ పాప అభి దగ్గరికి రాగానే పాపని స్కూల్కి రెడీ చేస్తూ ఉన్నాడు అభి. డాడీ, నేను మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీతో మనం గుడికి వెళ్ళిన విషయం చెప్పాను తెలుసా అంది పాప ఎగ్జైట్ అవుతూ. ఛా, ఇది ఇప్పుడు నన్ను ఎన్ని మాటలు అంటుందో ఏంటో, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ పాపను రెడీ చేసి కిందికి తీసుకొని వెళ్ళాడు. అప్పటికే పని వాళ్ళు టిఫిన్ ప్రిపేర్ చేసి ఉంచడంతో పాపకి తనే స్వయంగా తినిపించి స్కూల్లో డ్రాప్ చేయడానికి తీసుకొని వెళ్ళాడు. ఇక్కడ లక్కీ స్వప్న రెడీ అయ్యి కిందికి వచ్చి తినేసి స్వప్న ఆఫీస్కి లక్కీ వేరే పని మీద బెంగళూరుకి స్టార్ట్ అయ్యారు. స్వప్న ఎప్పటిలానే తన కారులో ఆఫీస్ వైపు వెళ్తుంది. ముందు అక్కకి మా లవ్ మ్యాటర్ చెప్పాలి అనుకుంటూ లక్కీ గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్న కార్ మీద సడన్గా ఎవరో గుడ్లు పగలగొట్టేసరికి షాక్ అయ్యి సడన్ బ్రేక్తో కార్ ఆపింది. వామ్మో ఏంటిది అనుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చారు నలుగురు రౌడీలు. స్వప్న భయంతో కార్ని లాక్ చేసుకుని స్టార్ట్ చేసే ప్రయత్నం చేసింది. కానీ ఒకడు తేరుకొని ఫాస్ట్గా తన గన్ తీసి టైర్ మీద కాల్చాడు. దెబ్బకి అది పంచర్ అయిపోయింది. వాళ్ళు మెల్లగా స్వప్న దగ్గరికి అడుగులు వేస్తున్నారు. స్వప్నకి భయంగా అనిపించి కారులోనే కూర్చుని ఉంది. వాళ్ళు కార్ దగ్గరికి వచ్చి కార్ ఓపెన్ చేయమని సైగ చేస్తున్నారు. స్వప్నకి భయంగా అనిపించి అభికి కాల్ చేద్దామని ఫోన్ తీసింది. కానీ ఛార్జింగ్ లేకపోవడం వల్ల అభి నెంబర్ డయల్ చేసే లోపే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు స్వప్నకి. ఏడుపు ఆగనంటూ తన్నుకుంటూ వచ్చేస్తుంది. అప్పుడే వాళ్ళు ఒక పేపర్ మీద ఏదో రాసి అద్దం ముందు పెట్టారు. అందులో ఏముంది అంటే, ఇప్పుడు నువ్వు మర్యాదగా కార్ దిగి రాకపోతే దీనికి బాంబు పెట్టి పేల్చేసి వెళ్ళిపోతాం, తర్వాత నీ ఇష్టం అని రాసి ఉంది ఆ పేపర్ మీద. అయినా కూడా స్వప్న నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో వాళ్ళలో ఒకడు తన మనుషులకి సైగ చేశాడు. అతను వెళ్ళి ఒక పెద్ద బాంబు తెచ్చి స్వప్నకి చూపించాడు. అమ్మో, వీళ్ళు అన్నంత పని చేసినా చేస్తారు, ఇప్పుడు ఏం చేయాలి, అసలు వీళ్ళకేం కావాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఇక చేసేది లేక కార్ దిగింది స్వప్న. స్వప్న దిగగానే తన చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి తనని తమ కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళారు. కొద్దిసేపటికి ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది కార్. వాళ్ళు స్వప్నని దించి లోపలికి తీసుకుని వెళ్ళి ఒక రూమ్లో పడేశారు. స్వప్నకి అసలు ఏం అర్థం కావడం లేదు. ఏంటి ఇదంతా, ఎవరు వీళ్ళు అనుకుంటూ ఉండగానే ఆ రూమ్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. లోపలికి వచ్చాడు ఒక వ్యక్తి. ఫేస్కి మాస్క్ వేసుకుని కళ్ళు కనిపించకుండా సన్ గ్లాసెస్ పెట్టుకుని వచ్చాడు లోపలికి. అతను రాగానే తిరిగి డోర్ లాక్ చేసి స్వప్న దగ్గరికి వచ్చాడు. స్వప్న నోటికి ఉన్న ప్లాస్టర్ పీకేశాడు. సారీ బేబీ, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని తీసుకొని రమ్మన్నాను, కానీ మా వాళ్ళకి మోటుతనం ఎక్కువ, అందుకే నిన్ను మహారాణిలాగా తీసుకొని రమ్మంటే ఇలా తీసుకొని వచ్చారు, I'm so sorry అంటూ తన చేతి కట్లు కూడా విప్పేశాడు. అసలు ఎవరు నువ్వు, నన్నెందుకు కిడ్నాప్ చేయించావు, నీకేం కావాలి, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అని అభ్యర్థనగా అడిగింది స్వప్న.
ఓ గాడ్, నిన్ను వదిలేయడానికి ఇక్కడికి తీసుకుని వచ్చాను అనుకుంటున్నావా బేబీ? అలా అనుకుంటే నువ్వు పప్పులో కాలేసినట్టే. నేను తీసుకొచ్చిన పర్పసే నిన్ను నా దాన్ని చేసుకోవడం. అలాంటిది నిన్ను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావు అని అడిగాడు అతను. నన్ను నీ దాన్ని చేసుకోవడం ఏంటి, అసలు ఎవరు నువ్వు అని రెట్టించి అడిగింది స్వప్న. ఓహో బేబీ, నీకు నా ఫేస్ కనిపించట్లేదు కదా, చూపిస్తాను, కానీ చూసి తట్టుకునే శక్తి నీకుందా? సరే అయితే చూడు అంటూ తన ఫేస్కి ఉన్న సన్ గ్లాసెస్ అలాగే మాస్క్ రెండు తీసేశాడు. అతని ఫేస్ చూసిన స్వప్న ఒకసారిగా షాక్ అయింది. లక్కీ అని అప్రయత్నంగా వచ్చాయి స్వప్న మాటలు. ఏంటి ఏమన్నావు? లక్కీయా? ఈ కళ్ళు చూసి చెప్పు, నీకింకా నేను లక్కీలా కనిపిస్తున్నానా? తను పెట్టుకున్న స్పెట్స్ తీశాడు అతను. ఆ కళ్ళను బట్టి ఇట్టే చెప్పొచ్చు అది లక్కీ కాదు అని. నువ్వు నా లక్కీవి కాదు అంటే ఎవరు నువ్వు అని అడిగింది స్వప్న భయంగా. భరత్, నువ్వు విన్నది నిజమే, నా పేరు భరత్. నిజానికి నా పేరు భరతుడు. మీ అక్క మొగుడు ఎలాగైతే అభిరాముడో అలాగే నువ్వు ప్రేమించిన ఆ సోకాల్ లక్కీ అలియాస్ లక్ష్మణుడు ఎలాగో అలాగే నేను భరత్, భరతుడు. అర్థమైందా బేబీ అన్నాడు భరత్ స్వప్నకి దగ్గరగా జరిగి. భరత్ దగ్గరికి అడుగులు వేస్తూ ఉంటే వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ మంచం కిందకి వెళ్ళిపోయింది. ఏంటి బేబీ, ఇంకా నువ్వేమైనా చిన్నపిల్లవి అనుకుంటున్నావా మంచాల కింద దాక్కోవడానికి? రామ్మా బయటికి బుద్ధిగా రా అన్నాడు భరత్. నీకు లక్కీ గురించి బావ గురించి ఎలా తెలుసు? అసలు ఎవరు నువ్వు? ఎందుకు నువ్వు వచ్చాం లక్కీలా ఉన్నావు అని అడిగింది స్వప్న. టైం వచ్చినప్పుడు నీకే అన్నీ తెలుస్తాయి బేబీ. ఇప్పుడు అవన్నీ చెప్పి నా మూడ్ స్పాయిల్ చేసుకోవాలని అనుకోవట్లేదు. ఈరోజు నేను సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం బేబీ, నువ్వు నా దగ్గరికి వచ్చావు. అండ్ ఇంకొక విషయం చెప్పనా, ఇంకొక వారం రోజుల్లో మన పెళ్ళి, సో రెడీ అవ్వు అన్నాడు భరత్. పెళ్ళేంటి, అసలేం మాట్లాడుతున్నావు? దయచేసి నన్ను వదిలే, నీకు దండం పెడతాను అంది స్వప్న చేతులు జోడించి. ఏంటి బేబీ, నేనేమో నిన్ను పెళ్లి చేసుకొని నీకు ఒక మంచి లైఫ్ ఇద్దామనుకుంటే నువ్వేమో నన్ను వదిలేయండి అది ఇది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి? అది ఎంత తప్పో చెప్పు అన్నాడు భరత్ స్వప్నని బయటికి తీసుకొచ్చి తన చెంపలను తాకుతూ. స్వప్న భరత్ చేతిని విసిరి కొట్టేసరికి సహజమే, ఎందుకంటే ఆల్రెడీ నీ మనసులో ఇంకొకడు ఉన్నాడు కదా, కాబట్టి ఇప్పుడు నా మాట విను, నువ్వు ఈ పెళ్లి చేసుకోకపోతే అక్కడున్న లక్కీ గాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా చంపేస్తానన్నమాట. అంటే నాకున్న ఎయిమ్స్లో ఫస్ట్ టార్గెట్ మీ అక్క మొగుడు, ఆ తర్వాత టార్గెట్ వాడి కూతురు, ఆ తర్వాతే మీ అక్క, ఆ తర్వాత ఆ లక్కీగాడు. నువ్వు కానీ తిక్క తిక్కగా బిహేవ్ చేస్తే ఆర్డర్ మార్చాల్సి వస్తుంది. అండ్ నీకు ఇంకో బంపర్ ఆఫర్ కూడా ఇస్తాను, వీళ్ళందరి చావు నీ కళ్ళ ఎదురుగానే జరుగుతుంది, అది కూడా నువ్వు నాకు భార్యగా మారిన తరువాతనే అన్నాడు భరత్. అసలు ఎవరు మీరు, మీకేం కావాలి? మా అక్క బావ మా అభిజ్ఞ ఏం చేశారు మీకు? ఏడుస్తూ అడిగింది స్వప్న.
మీ బావ వాడి తమ్ముడు ఏం చేశాడో తర్వాత చెప్తాను, కానీ మీ అక్క చేసిన తప్పేంటో చెప్పనా? ఆ అభిరామ్ గాడిని పెళ్లి చేసుకోవడం. అండ్ ఆ అభిజ్ఞ చేసిన తప్పేంటో చెప్పనా? వాళ్ళ కడుపున పుట్టడం. మరి చావు తప్పదు కదా. అసలు మీ అక్క ప్రెగ్నెంట్ అని దానికి కారణం ఆ అభిరామ్ గాడని తెలిసి ఉంటే ఎప్పుడో 5 ఏళ్ల కిందటే ఆ తల్లి కూతుర్ల ప్రాణం తీసేవాడిని. కానీ నా బ్యాడ్ లక్కో వాళ్ళ గుడ్ లక్కో తెలియదు, కానీ వాళ్ళు బతికిపోయారు. కానీ అన్ని టైమ్స్ వాళ్ళవే అవ్వవు కదా. సో ఇప్పుడు బాల్ నా కోర్టులో ఉంది, నా బాల్వి నువ్వే. Baby, get ready for our marriage and for our revenge. అవి అయిపోయాక వరల్డ్ టూర్ వేద్దాం, హ్యాపీగా మన హనీమూన్ కూడా అలానే అయిపోతుంది అని కన్ను కొడుతూ చెప్పాడు భరత్. భరత్ చెప్తున్నదంతా నివ్వెరపోయి వింటుంది స్వప్న. అంటే నువ్వు ఇన్నాళ్ళు మా బావ వెతికేది నిన్నేనా? అసలు నువ్వు లక్కీలా ఎందుకున్నావు? అసలు నీకు వాళ్ళతో పగేంటి? వరుస పెట్టి ప్రశ్నలు వర్షం కురిపించింది స్వప్న. ఓ బేబీ, క్లాస్ టాపర్వి కదా, తెలుస్తుంది. ఇన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే నాకు అప్పుడే అర్థమైంది. నిన్ను చూడగానే ఫ్లాట్ అయిపోయాను. నేను చూడక ముందు వరకు రోజుకొక అమ్మాయితో నైట్స్ గడిపేవాడిని, కానీ నిన్ను చూసాక ఏదో తెలియని ఆనందం. అప్పటి నుంచి ఏ అమ్మాయిని తాకుతున్నా కూడా నిన్ను తాకుతున్నట్టే అనిపించింది. ఆ అమ్మాయి ముఖానికి బదులు నాకు నీ ముఖమే గుర్తుకొచ్చేది. అందుకే అప్పటి నుంచి అమ్మాయిలకి చాలా దూరంగా ఉంటున్నాను. 6 ఇయర్స్ నుంచి నీకోసం వెయిట్ చేస్తూ ఒక్క అమ్మాయిని కూడా దగ్గరికి రానివ్వలేదు. నిన్ను చూస్తుంటే అసలు ఆగలేకపోతున్నాను రా. ముందు ఫస్ట్ నైట్ చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం. ఏమంటావు నువ్వు? ఊ అని చాలు, లోకంలోని హ్యాపీనెస్ మొత్తం నీ ముందు తీసుకొచ్చి పెడతా. నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. మీ అక్కని, దాని కుటుంబాన్ని అందరినీ చంపేసి ఆ ఆస్తి కూడా మనమే హాయిగా అనుభవించవచ్చు. కాబట్టి కమ్ బేబీ అంటూ ఒక్కసారిగా సైకోలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు కూల్గా మాట్లాడుతున్న భరత్ ఒక్కసారిగా వైలెంట్గా మారేసరికి భయం వేసింది స్వప్నకి. స్వప్న తేరుకునే లోపే తనని పట్టుకుని మంచం మీదకి తోసేశాడు. లేచే ప్రయత్నం చేసింది స్వప్న, కానీ తన మీద పూర్తిగా వాలిపోయి పడుకుండిపోయాడు భరత్. వదులు ప్లీజ్, నన్ను వదులు, నీకు దండం పెడతాను, ప్లీజ్ నన్ను వదిలే అని ఏడుస్తూ చేతులు జోడించింది స్వప్న. ఏ ఎలా కనపడుతున్నానే నీకు? నిన్ను బాగా చూసుకుంటానని చెప్తున్నా కూడా వినవా? నా మాటకే ఎదురు చెప్తావా? అరుస్తూ స్వప్న చెంపలు వాయించేస్తున్నాడు. వాడు కొడుతున్న దెబ్బలకి మంట పెడుతూ ఉంటే ఏడుస్తూ అతని వైపు చూస్తుంది. ఏడుస్తావా, మళ్ళీ ఏడుస్తావా అంటూ తను వేసుకున్న టాప్ గోళ్ళతో రక్కి చింపేశాడు భరత్. తన రెండు చేతులు తన ఎదికి అడ్డుగా కప్పుకుంది స్వప్న భయంతో. ఏంటే, నాకు బేసిక్గా రేప్ చేయడం నచ్చదు. ఏ అమ్మాయినైనా ఇష్టంతోనే సొంతం చేసుకుంటాను, కానీ నీ వరుస చూస్తుంటే నేను రేప్ చేసే సొంతం చేసుకోవాలి అనిపిస్తుంది. మర్యాదగా చేతులు తీ తీ అని సైకోలా మారుతూ వేరియేషన్స్ చూపిస్తూ ఉన్నాడు స్వప్నకి. ప్రాణం పోయినా కూడా వాటికి లొంగకూడదు అని దృఢంగా నిశ్చయించుకుంది స్వప్న. తన బలం మొత్తం ఉపయోగించి భరత్ని పక్కకి నెట్టాలి అనుకుంది.
కానీ అలా ప్రయత్నం చేసేసరికి భరత్లో సైకిక్ లెవెల్స్ పీక్స్లోకి వెళ్ళిపోయి లేచి స్వప్న తలని రెండు చేతులతో పట్టుకుని బెడ్ రెస్ట్ కేసి గట్టిగా కొట్టేశాడు. ఎంత గట్టిగా కొట్టాడంటే ఒక్కసారిగా స్వప్న తల మొత్తం బరువుగా అయిపోయి ప్రాణం పోయినట్టు అనిపించింది. రెండుసార్లు కొట్టి తనని అలాగే వదిలేశాడు. వైట్గా ఉండే పిల్లో, బెడ్షీట్ రెండు స్వప్న బ్లడ్తో రెడ్ కలర్లోకి మారిపోయాయి. రక్తం చూడగానే ఇంకా క్రూరంగా మారిపోతూ స్వప్న మీదకి చేరబోయాడు. కానీ అప్పుడే బయట డోర్ నాక్ చేయడంతో లేచి కోపంగా డోర్ ఓపెన్ చేశాడు భరత్. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ మా రీల్స్ని ఇన్స్టాలో ఫాలో చేయండి. Thank you అండి.